భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మరికొద్ది గంటల్లో వన్డే మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. అయితే ఈ క్రమంలో భారత జట్టుకు సూపర్ డూపర్ శుభవార్తనే చెప్పాలి. అదేంటి అంటే భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన టీ20లలో జెమ్మీ స్మిత్ ఎవరైతే వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్ ఇంగ్లాండ్కి సంబంధించిన యువ ఆటగాడు ఉన్నాడో అతను అద్భుతంగా రాణించాడు. అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ ఫీల్డింగ్లోనూ వికెట్ కీపింగ్లోనూ చాలా బాగా ఆడాడు. అయితే మూడో టీ20 మ్యాచ్లో తనకి గాయం అవ్వడం వల్ల తను వైదొలగడం జరిగింది. అయితే మొదటి వన్డే మ్యాచ్కి తను కోలుకుంటాడని చాలా అద్భుతమైన ట్రీట్మెంట్ అయితే ఇంగ్లాండ్ క్రికెట్ యాజమాన్యం తనకి ఇప్పించింది. కానీ తన గాయం అనేది సివియర్గా అవటం వల్ల తను ఈ మొదటి రెండు వన్డే మ్యాచ్లకి దూరం కాబోతున్నట్టు అర్థమవుతోంది. అయితే వికెట్ కీపింగ్ బ్యాటింగ్ ఆప్షన్ ఒక రకంగా ఇంగ్లాండ్ జట్టు కోల్పోయినట్టే. అయితే కెప్టెన్ జోస్ బట్లర్ అలాగే ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ వీరిద్దరూ కూడా ఓపెనర్ బ్యాట్స్మెన్సే. కానీ జోస్ బట్లర్కి గాయమైన తర్వాత తను ఎప్పుడూ కూడా అంటే ఇన్నాళ్ల పాటు వికెట్ కీపింగ్ చేయలేదు. ఫిలిప్ సాల్ట్ కూడా తను బ్యాటింగ్ బాగా చేస్తాడు కానీ వికెట్ కీపింగ్లో పూరనే చెప్పుకోవాలి. మరొక వైపు వరుణ్ చక్రవర్తి సూపర్ డూపర్ ఫామ్తో చెలరేగిపోతున్నాడు. అందులోనూ ఈ పిచ్చెస్ అన్ని కూడా స్పిన్కి బాగా అనుకూలించడంతో ఇది భారత జట్టుకు శుభవార్త. ఎందుకంటే వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన జెమ్మీ స్మిత్ అక్కడ ఆ ఆట తుది జట్టులో లేకపోవడం భారత జట్టుకి ఫెచ్చింగ్ అనే చెప్పాలి.